ఫ్రెండ్స్, రాష్ట్రంలో ఘోర రోడ్డు ప్రమాదం, ఆరు మంది కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకున్న ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, సూర్యాపేట జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తున్న కారు జాతీయ రహదారిపై ఆగి ఉన్న లారీని ఢీకొట్టడంతో కారులో ఉన్న ఆరుగురు ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. జాతీయ రహదారిపై లారీ బ్రేక్ డౌన్ కావడంతో దానిని డ్రైవర్ రోడ్డు పక్కన నిలిపివేసి ఉంచాడు. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తున్న ఎక్సెల్ సిక్స్ వాహనంలో ఎనిమిది మంది ప్రయాణిస్తున్నారు. మితిమీరిన వేగంతో ప్రయాణించిన కారు ఆగి ఉన్న లారీని ఢీకొట్టడంతో అందులో ఉన్న ప్రయాణికులు ఆరుగురు ఘటనా స్థలంలోనే ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. హైదరాబాద్ నుంచి విజయవాడలోని గుణదల మేరీమాత ఆలయంలో పుట్టుడు వెంట్రుకలు తీయించేందుకు వెళుతుండగా ఈ ప్రమాదం జరిగింది. మృతుల్లో మాణిక్యమ్మ, చంద్రరావు, స్వర్ణ, శ్రీకాంత్, లాస్య ఉన్నారు. వీరంతా బోనకల్లు మండలం ఎల్ల గోపాలరావుకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. ఈ ప్రమాదంలో కారులో పది మంది ఉన్నారు. అయితే ఈ యొక్క ప్రమాదం గురించి అయితే సీఎం రేవంత్ రెడ్డి చాలా దిగ్భ్రాంతికి అయితే లోనయ్యారు. ఎటువంటి రోడ్డు ప్రమాదాలు చాలా ప్రమాదకరమైన దిగ్భ్రాంతికి గురి చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా రీసెంట్లీగా అంతకు ముందు కూడా జరిగాయి. ఇవన్నీ కూడా తగ్గాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రభుత్వంకి అయితే పలు సలహాలు కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.